Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికైతే ఉన్నాయి. అయితే రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా ఈ రూల్స్ అనేది పాటించాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ రూల్స్ పాటించకపోతే మీ యొక్క రేషన్ కార్డు అయితే రద్దు చేస్తారు. అయితే మీరు పాటించవలసినటువంటి ఆ రూల్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. రేషన్ కార్డులు భారతదేశంలోని కుటుంబాలకు గుర్తింపు కార్డు. ఇది గుర్తింపు కార్డు మాత్రమే కాదు, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేయడానికి కూడా ఒక సాధనము. రేషన్ కార్డు అత్యంత ముఖ్యమైన పత్రాల్లో ఒకటి అయినప్పటికీ ప్రజలు చేసే ఈ చిన్న తప్పు కారణంగా వారి యొక్క పేర్లు రేషన్ కార్డు నుండి తొలగించి వారి యొక్క రేషన్ కార్డు రద్దు చేసే అవకాశం అయితే ఉంది. రేషన్ కార్డులను సక్రమంగా నిర్వహించడంలో విఫలం. ప్రభుత్వ సంక్షేమ పథకాల నుండి ప్రయోజనం పొందాలంటే కేవలం రేషన్ కార్డు ఉంటే సరిపోదు. ఆ రేషన్ కార్డు సరిగ్గా నిర్వహించడం అవసరము. ప్రభుత్వ సూచనల ప్రకారం రేషన్ కార్డులను క్రమంగా తప్పకుండా అప్డేట్ అనేది చేయడము, ప్రతి నెల క్రమం తప్పకుండా సామాగ్రిని కొనుగోలు చేయడం, రేషన్ కార్డులు సరిగ్గా నిర్వహించడం పద్ధతులు. ఈ పనులు చేయకపోతే మీ యొక్క రేషన్ కార్డు అనేది రద్దయ్యే అవకాశం అయితే ఉంది. అంటే మనం ప్రతి నెల రేషన్ తీసుకోవాలి. సో తప్పనిసరిగా బయోమెట్రిక్ అనేది వేసి రేషన్ అనేది తీసుకోవాలని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. రేషన్ కార్డు సరిగ్గా ఎలా నిర్వహించాలి? ఇక్కడ తమిళనాడులో రేషన్ కార్డులకు సంబంధించి అనేక మోసాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులపై నిఘా పెడుతున్నారు అధికారులు. దీన్ని దృష్టిలో ఉంచుకొని అనర్హుల రేషన్ కార్డులను తొలగించడానికి ప్రభుత్వం చురుగ్గా అయితే పనిచేస్తుంది. ప్రతి నెల రేషన్ దుకాణంలో వస్తువులు కొనాలంటే మీ రేషన్ కార్డును ఉపయోగించాలి. ప్రతి నెల వస్తువులు కొనకపోతే కనుక ప్రభుత్వ కార్డును అయితే రద్దు చేసే అవకాశం అయితే ఉంది. రేషన్ కార్డులను ఆధార్ కార్డుతో అనుసంధానించాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ ప్రక్రియను పూర్తి చేయని వారి రేషన్ కార్డులు కూడా అయితే రద్దు చేయవచ్చు. ప్రస్తుతం రేషన్ కార్డుదారులు రేషన్ కార్డులు డిజిటలైజ్ చేశాయి. సో ఈ పరిస్థితిలో మనకు రేషన్ కార్డులు కుటుంబ సభ్యులందరి యొక్క వేలిముద్రలను ఆ రేషన్ కార్డుకు అనుసంధానించాలని చెప్పేసి తప్పనిసరి. పైన పేర్కొన్నటువంటి పనులు పూర్తి చేయకపోతే మీ రేషన్ కార్డు అనేది రద్దు అవుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు తప్పనిసరిగా ప్రతి నెల రేషన్ కార్డు తీసుకోవాలి. సో బయోమెట్రిక్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క రేషన్ కార్డుకి ఈకేవైసీ అనేది చేసుకోవాలి. సో ఎంతమంది రేషన్ కార్డులు ఉన్నారో అంతమంది వెళ్ళి బయోమెట్రిక్ అనేది వేసి అప్డేట్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకుంటేనే మీ యొక్క రేషన్ కార్డు ఉంటుంది. ఒకవేళ మీరు ఈ విధంగా చేసుకోకుండా ప్రతి నెల అంటే కొన్ని నెలలు రేషన్ తీసుకొని కొన్ని నెలలు వదిలేస్తే కనుక బయోమెట్రిక్ వేయకుండా, సో ఇలా చేస్తే కనుక మీ యొక్క రేషన్ కార్డు కూడా ఆల్మోస్ట్ అనేది రద్దు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డులపైన చాలా వరకు ఫోకస్ చేసింది. తమిళనాడులోనే ఇదే ఇష్యూ కావడంతో ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఇదే కేంద్ర ప్రభుత్వం ఈ రూల్ అనేది తీసుకొచ్చారు. తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు సేఫ్లో ఉండాలంటే ఈ రూల్స్ అనేది మీరు పాటించాల్సి అయితే ఉంటుందండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.